అందరికీ నమస్కారం. తిక్కన గారి విరాటపర్వం నుంచి ఒక పద్యం. ద్రౌపది ధర్మరాజు గొప్పతనాన్ని గురించి వర్ణిస్తున్న సందర్భంలోనిది ఈ పద్యం. యౌవాని వాకిట ఇభమద పంకంబు రాజభూషణ రజో రాజినడగు యౌవాని చారిత్రము ఎల్లలోకములకు వజ్జయై వినయంబు నొరపు గరపు యౌవాని కడగంట నివ్వటిల్లెడు చూట్కి మానిత సంపదలీనుచుండు యౌవాని గుణలతలు ఏడు వారాసుల కడపటి కొండపై కలయబ్రాకు అతడు భూరి ప్రతాప మహాప్రదీప దూర విఘటిత గర్వాంధకారవైరి వీరకోటీర మణిఘృణి వేష్టితాంఘ్రితలుడు కేవల మర్త్యుడే ధర్మసుతుడు. ధర్మరాజు గొప్పతనాన్ని వర్ణించే భేషైన పద్యం ఇది. సాధారణంగా ఎవరికీ ధర్మరాజంటే మంచి అభిప్రాయం ఉండదు, అది చాలా సహజం. కానీ ఈ పద్యాన్ని చదివాక ధర్మరాజు నిజంగా ఇంత గొప్పవాడా అనుకోక మానరు ఎవరూ కూడా. ఈ పద్యం ఎత్తుగడలోనే మనస్సులను కట్టి పడేసే అద్భుతమైన అలంకారాన్ని ప్రయోగించాడు తిక్కన. దానికి దీటైన నడక ధర్మరాజు వైభవాన్ని మనకి కళ్ళకి కట్టినట్లు చూపించాడు. రెండవ పాదంలో అతని స్వభావాన్ని, ప్రసిద్ధిని వర్ణించాడు. మూడవ పాదం అతని సంపద వైభవం. నాలుగవ పాదం మళ్ళీ అతని కీర్తి ప్రసిద్ధి. ఇన్ని అయ్యాక అసలైన గుణాన్ని ఎత్తుగీతిలో మూడు పాదాలు ఆక్రమించే ఒక సుదీర్ఘ సమాసంలో దట్టించి చెప్పాడు. అది అతని ప్రతాపం, క్షత్రియులకి అతి ముఖ్యమైన గుణం. చివరికి అతను సాధారణ మానవుడే కాదు అని తేల్చేశాడు. అవును, ఇన్ని ఉంటే అతను మామూలు మనిషి ఎందుకవుతాడు? పైగా దైవాంశ సంభూతుడు అని చెప్పాడు తిక్కన. ధన్యవాదాలు.